ఆ రెండు డబ్బాలు కూడా వెయ్యి.
ఎత్తగానే తూకం రాలేకుండా మీరు కూకున్నారేటండి?
ఏంట్రా ఏదో బంగారం తోస్తున్నట్టుగా మాట్లాడతావేంటి? చెత్త సామాన్లు దుడ్డాన్ని కూడా తూకం రాలేయాలా? నా బరువు ముప్పై రెండు కిలోలు వేసుకో.
ముప్పై రెండు కిలోలేనా? అయ్యయ్యో, వంద కిలోలకి తక్కువ ఉండరండి.
రేయ్, ఈ చెత్త సామాన్లు వ్యాపారం చేసుకునే చెత్త రాయుడితో, చిచి కోటీశ్వర రాయుడితో వ్యాపారం చేయాలంటే నాకు నచ్చిన పద్ధతిలోనే చెయ్యాలి, తెలుసుకో.
రాయుడు గారు, రాయుడు గారు, సాక్షాత్తు లక్ష్మీదేవి మీకోసం వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ
అదేనండి, ఇంతకు ముందు చెప్పాను కదూ, గోవిందరావు గారు పెద్ద వ్యాపారస్తులు.
గోవిందరావు గారు, గోవిందరావు గారు, గోవిందరావు గారు, నమస్తే.
నమస్కారం.
రండి గోవిందరావు గారు, రండి కూర్చోండి. అయ్యా, ఇది నా ఫుడ్, అది నా బెడ్.
అమ్మయ్యా రాయుడు గారు, మీ అబ్బాయిని మీరు కాలేజీ స్టేడియంలో చూశారు.
మరి ఇంకెందుకంటే ఆలస్యం? రే చిక్కటివి నిన్నటి మజ్జిగ రెండు గ్లాసులు పట్రా.
అర్థమైందండి.
పంతులు గారు, మీరు అమ్మాయి నాకు నచ్చిందండి.
అది సరే గాని లాంఛనాలు వగైరాలు ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి.
చెప్పను, చూపిస్తా. పంతులు గారు, చిన్న లిస్టు.
చిన్న లిస్టు.
రాయుడు గారు, మీ కొడుకును చూసి పిల్లనిద్దాం అంటున్నాను కానీ మీరు ఇలా లిస్ట్ చూపిస్తారని అనుకోలేదు.
అయ్యా, ఏమయ్యా, ఈ చిన్న లిస్టు కూడా ఇవ్వలేడంట. పక్క షాపు తీసుకెళ్ళిపా.
అది మీరు చెప్పనక్కర్లేదు. మీరు చేస్తున్నది చెత్త సామాన్ల వ్యాపారం. మీ కోరికలు చూస్తే మాత్రం మీ కొడుకు మైసూరు మహారాజా కూతునిచ్చి చేస్తే తప్ప ఎవ్వరూ సరితూగలేరు.
ఎగతాళి చెయ్యక్కర్లేదు గోవిందరావు గారు. మీరు చూస్తారు, మీరే కాదు ఈ భూప్రపంచం మొత్తం గుడ్లు అప్పగించుకుని చూస్తుంది. నా కొడుకుని మైసూరు మహారాజుకే కాదు, అంతకంటే పెద్ద మహారాజుకి అల్లుండి చేస్తాను, చేసి తీరుతాను.
బతుకంతా నేను నడిచిన నడక ఈ ఒక్క రోజే నడిపించారు రాయుడు గారు. ఇంకా నడవలేను, బస్సులో తీసుకెళ్ళండి.
బస్సా? ముందు నువ్వు బస్సు అవ్వకపోయి ఉంటే ఎట్లాగో పన్నెండు కిలోమీటర్లు నడిచేసాను కదా పంతులు, ఇంకెంత జస్ట్ రెండు కిలోమీటర్లు నడిచేసాను అనుకో వచ్చేస్తుంది అంతే.
టాక్సీ కావాలి బాబాయ్.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
Good morning ఏమిటి చెప్తున్నావు గీత?
sir. ఢిల్లీ హోటల్ ఈ సంవత్సరం పాతిక లక్షల దాకా లాభం వచ్చింది.
పాతిక లక్షల? Come on damn it, only twenty five lakhs. Look, I told you so many times not to waste my time. శనగలు తిని చేతులు కడుక్కోకూడదమ్మా.
పాతిక లక్షల రూపాయలు ఇడికి శనగలా? ఓరి నాయనో.
సార్, లండన్ లో మన మెరీన్ హోటల్లో లాభం రెండు కోట్లు.
ముష్టి రెండు కోట్ల? నాలుగు కోట్లు అంచనా వేశాం. అంటే రెండు కోట్ల లాభం కాదు, నష్టం.
వారి నాయనోయ్, కోట్లంట్రా బాబోయ్. వస్తున్నా.
దుబాయ్లో హోటల్ ప్రపోజల్ విషయం మాట్లాడడానికి సాయంత్రం ఐదు గంటలకు షేక్ ముజీం సాహెబ్ రమ్మనమని అపాయింట్మెంట్ ఇచ్చాం.
ఎవరిని అడిగిచ్చావు? ఇంపాసిబుల్. ఈ రోజు మా అమ్మాయి పుట్టినరోజు. Today is my daughter's birthday. Damn it, come.
ఈ ముష్టి వెధవ లిఫ్ట్ ఎక్కాడు. నేనెన్ని అంతస్తులు ఎక్కాలో ఏమిటో.
ఎలాగైనా వీలు చేసుకోండి, లేకపోతే చాలా నష్టం వస్తుంది సార్.
Nonsense. నా ఒక్కగానొక్క కూతురు పద్దెనిమిదో పుట్టినరోజు. That is her eighteenth birthday. కోట్లు నష్టపోగలను గానీ నా బిడ్డ మనసు కష్టపెట్టలేనమ్మా. కమా.
ఓ దేవుడు, కోటీశ్వర, ఒక్కతే కూతురు.
మీరిక్కడ ఆగిపోతే ఎలాగండి? పదండి పదండి, మీ కాబోయే వియ్యంకుడు గారు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నా వియ్యంకుడు ఇక్కడ ఉన్నాడయ్యా.
అంటే ఏమిటి, ఈ కోటీశ్వరుడితో సంబంధమా?
అవును.
పిచ్చెక్కిందా? వాళ్ళింట్లో దొడ్లు కడిగేవాడు కూడా మిమ్మల్ని దగ్గరకు రానివ్వడు. అత్యాసలకు పోకుండా పదండి.
పంతులు, ఈ రాయుడు సంగతి నీకు తెలియదయ్యా. ఇన్నాళ్ళు ఏ మైసూరు మహారాజు కోసమైతే వెతుకుతున్నానో వాడు ఇవాళ నా కంటపడ్డాడు. ఇప్పుడు ఈ బికారిగాడు ఎన్ని నీచ పనులు చేసైనా సరే నా కొడుకుని ఈ కోటీశ్వరుడికి అల్లుణ్ణి చేసి తీరతాడు, తీరతాడు, తీరతాడు.
నూరేళ్ళు చల్లగుండాలి బాబు. ధర్మప్రభులు బాబు.
దండాలు బాబు.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే మా పేదవాళ్ళం బతుకుతున్నాం బాబు.
Wait wait wait. పెద్ద జాగీర్దార్ వంశమై ఉంటుంది. అలాగే కమా కమ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. కుక్కలో రేట్ ఎంతరా?
ఐదు వందలు ఇవ్వండి.
ఐదు వందలు నాకు ఇస్తే యాభై రోజులు కుక్కలాగా యాక్టింగ్ చేస్తానయ్యా.
కుక్కలా యాక్ట్ చేసే మనుషుల కంటే కుక్కల రేటు ఎక్కువ అండి.
వెయ్యి రూపాయలు ఇవ్వయ్యా.
తమరెవరు బాబు?
సెక్రటరీని.
ఎవరికి?
తమకే. అబ్బా, చిరంజీవి గారు నా కోసం షూటింగ్ లో వెయిటింగ్ లో ఉన్నారయ్యా. డబ్బియ్యి.
అయిపోయాను రా, లూటీ అయిపోయాను. నాలుగు కుక్కల్ని పెంచుకోవడమో, ఎక్స్ట్రా వేషాలు వేసుకోవడమో, యాక్టర్ దగ్గర సెక్రటరీగా ఉండటమో లాభంగా ఉండేట్టుగా ఉంది.
దానికి కూడా కొంచెం ఫేస్ వాల్యూ ఉండాలండి.
మరే
ఏమండి, డ్రామా కంపెనీలో ఏమైనా చేరారా? ఆ కుక్కలేమిటి, ఆ సెక్రటరీలు ఏమిటి, మీ కూని రాగాలేమిటి?
బిజినెస్.
ఏం బిజినెస్?
అది ఒక గొప్ప బిజినెస్. ఇందులో వేలు పోతూ ఉంటాయి, కోట్లు వస్తూ ఉంటాయి, వేలు పోతూ ఉంటాయి, కోట్లు వస్తూ ఉంటాయి.
హాయ్.
రేయ్, ఏంటిది? ఏంట్రా?
మన కాలేజ్ ఛాంపియన్ హర్షద్ తో ఛాలెంజ్ చేసి ఏమైందని అడుగుతున్నావా?
ఏమిటి, నేను హర్షద్తో ఛాలెంజ్ చేశానా?
కాలేజ్ అంతా అట్టుడికినట్టు ఉడికిపోతాం గురు.
బాక్సింగ్ పోటీల్లో హర్షద్ కాలికి కాలు కీలు కీలు ఎరగొట్టడం ఖాయం. ఇది Prashanth challenge.
Boxing hero Prashanth, boxing hero Harshad. ఏం గట్సు గురు నీవి.
ఫ్రెండ్స్, ప్రశాంత్ సచ్చిన స్టైల్ గా సస్తాడు.
ఏమిటి మీరు వాగేది? నేను ఆ పోస్టర్లు వేయించలేదు.
ఏనుక్కి చావొస్తే ఎలుకలా గిలగిలాడుతుంది, ఎలుక్కు చావొస్తే ఏనుగు కళ్ళు కొరుకుతుంది. పాపం చావే గతి. ప్రశాంత్ వీపు విమానం మోతే.
ప్రశాంత్, నీ వీపి విమానం మూత మోగడానికి వీల్లేదు. ఈ కటౌట్లు మేము తగలపెట్టేస్తా, పట్టుకో.
వద్దు, ఆ పోస్టర్లతో పాటే నా పరువు తగలబడిపోకూడదు. ఏం జరుగుతుందో చూద్దాం.
ఏమిటి నువ్వు చూసేది? నీ బొంద. మేము చూస్తాం నీ శవాన్ని మోసుకుపోవటం.
Best of luck.
Thank you.
Friends, మూడు సంవత్సరాలుగా మన కాలేజీలో తిరుగులేని బాక్సింగ్ ఛాంపియన్ మిస్టర్ హర్షద్. పోతే ఇతని పేరు ప్రశాంత్. హర్షద్తో సవాల్ చేయడం గొప్ప సాహసమే గాని పాపం ప్రశాంత్కు ఒక చివరి అవకాశం ఇవ్వకపోవడం అన్యాయమని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఘోరమైన అవమానం నుండి తప్పించుకోవాలని అనుకుంటే ప్రశాంత్ ఈ పోటీ నుండి విరమించుకుని వెనక్కి వెళ్ళిపోవచ్చు.
గురు, వాడిని చూస్తుంటే కరాటే కుంఫు స్టైల్లో బాగా కొట్టేటట్టు ఉన్నాడు. ఇదే మంచి ఛాన్స్, పారిపో.
కానీ ఒక షరతు, మనందరి సమక్షంలో హర్షద్ కాళ్ల మీద పడి ప్రశాంత్ క్షమాపణ చెప్పుకోవాలి.
ఓకే, నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను. కానీ నాది కూడా ఒక షరతు. మిస్ దివ్యాకి దమ్ముంటే నా షరతు కూడా అంగీకరించాలి.
ఏంటా షరతు?
నేను పోటీలో గెలిస్తే మీ అందరి సమక్షంలో నేను మిస్ దివ్యను ముద్దు పెట్టుకుంటాను.
సరే, నేను ఒప్పుకుంటున్నాను. కానీ మరో షరతు, ప్రశాంత్ కనుక ఓడిపోతే మాత్రం నా ఫ్రెండ్ నిమ్మిని ఇక్కడే ముద్దు పెట్టుకోవాలి. మిస్ నిమ్మి.
అలాగే, కానీ హర్షద్ ఓడిపోతే నేను నిన్ను ముద్దు పెట్టుకున్నంతసేపు హర్షద్ మిస్ నిమ్మిని ముద్దు పెట్టుకోవాలి.
Silence silence. ఇప్పుడు అంగీకరించిన షరతు ప్రకారం మన కొత్త ఛాంపియన్ ప్రశాంత్ మిస్ దివ్యను మన అందరి ముందు గాఢంగా ముద్దు పెట్టుకుంటారు. రాండి దివ్య గారు, దయచేయండి. Please come friends, give him a big hand. Hey!
తొలి ముద్దనేది ఒక మధురమైన ఊహ. దాన్ని నీలాంటి అడ్డమైన వాళ్లతో పంచుకోను. మనసైనా ముద్దైనా మనసు ఇచ్చిన వాళ్ళకి, మనసుకు నచ్చిన వాళ్ళకే ఇస్తాడు ఈ ప్రశాంత్.